గాయత్రి విద్యానికేతన్లో జాతీయ సైన్స్ దినోత్సవ వేడుకలు. జాతీయ సైన్స్ దినోత్సవాన్ని పురస్కరించుకొని పెద్దపల్లి పట్టణంలోని గాయత్రి విద్యానికేతన్లో సైన్స్ ఎగ్జిబిషన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన పెద్దపల్లి జిల్లా విద్యాధికారి మాధవి విద్యార్థులు రూపొందించిన పలు ప్రయోగ నమూనాల్ని ఆసక్తిగా గమనించి వాటిని రూపొందించిన విధానాన్ని అలాగే వాటి పనితీరును గూర్చి విద్యార్థుల్ని అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఆమె మాట్లాడుతూ ఇలాంటి కార్యక్రమాలు విద్యార్థుల్లో దాగి ఉన్న శాస్త్ర సాంకేతిక నైపుణ్యాల్ని వెలికితీసేందుకు దోహదపడతాయని ఆ దిశగా విద్యార్థుల్ని ప్రోత్సహిస్తున్న పాఠశాల యాజమాన్యాన్ని అభినందించిన అనంతరం విద్యార్థులకి సర్టిఫికెట్లు ప్రదానం చేశారు. అంతేకాక ఇటీవల ప్రకటించిన ఇన్స్పైర్ మనాక్ అవార్డ్స్ సాధించిన ఇరువురు విద్యార్థులు ఉప్పు వైష్ణవి, జంగపల్లి సాత్వికాలు రూపొందించిన నమూనాలని పరిశీలించి వారిని ప్రత్యేకంగా అభినందించారు. అనంతరం ప్రత్యేక అతిథిగా విచ్చేసిన ఎస్ఆర్ఆర్ ప్రభుత్వ డిగ్రీ కళాశాల కరీంనగర్ రిటైర్డ్ ప్రిన్సిపల్ బుర్రా మధుసూదన్ రెడ్డి విద్యార్థుల్ని ఉద్దేశించి మాట్లాడుతూ పిల్లలంతా కష్టపడి చదివి సరస్వతీ దేవిని ప్రసన్నం చేసుకుంటే తన వెంట లక్ష్మీదేవి కూడా వస్తుందని, కాబట్టి పిల్లల గురువులు తల్లిదండ్రులు గౌరవిస్తూ వారు చెప్పిన మంచి మాటలు వింటే భవిష్యత్తులో వారు ఉన్నత స్థితిని పొందడానికి అవకాశం ఉందన్నారు. కాబట్టి విద్యార్థులంతా కీలకమైన దశలోనే సరైన దారిలో నడి బంగారు భవిష్యత్తు కోసం బాటలు వేసుకోవాలని అంటూ వారికి దిశానిర్దేశం చేశారు. అనంతరం గాయత్రి విద్యా సంస్థల చైర్మన్ అల్లంకి శ్రీనివాస్ మాట్లాడుతూ శాస్త్ర సాంకేతిక రంగాల పట్ల విద్యార్థులకి అభిరుచి కలగాలనే ఆలోచనతో వారిలో దాగి ఉన్న నైపుణ్యాలకు మెరుగులు దిద్దాలనే ఆశయంతో ఈ రోజు సైన్స్ ఎగ్జిబిషన్ ని ఏర్పాటు చేయడం జరిగిందని చెప్తూ ప్రపంచానికి రామన్ ఎఫెక్ట్ అనే గొప్ప ఆవిష్కరణని అందించిన మన భారత విజ్ఞాన శాస్త్రవేత్త సర్ సివి రామన్ సేవల్ని కొనియాడారు. అనంతరం పెద్దపల్లి తహసీల్దార్ పి రాజ్ కుమార్ తో కలిసి పలు నమూనాలని పరిశీలించారు. ఎగ్జిబిషన్ లో విద్యార్థులు రూపొందించిన చంద్రయాన్ 3 నమూనా, earthquake detector, power generator, fire alarm, water harvesting purifier, lungs పనితీరు నమూనా, ఎల్ఈడి టీవీ నమూనా, వాటర్ డిస్పెన్సర్స్, హైడ్రాలిక్ లిఫ్ట్ తదితర నమూనాలు వీక్షకులు ఆసక్తిగా గమనించి కష్టపడి రూపొందించిన విద్యార్థుల్ని అభినందించారు. ఈ కార్యక్రమంలో కరెస్పాండెంట్ రజనీ శ్రీనివాస్, ప్రిన్సిపల్ విజయ్, రజనీద్దీన్, నాసియా, రేష్మా, సదయ్య, శ్రవంతి, నవీన్ తదితరులు పాల్గొన్నారు.
Don't be hurry. ఇది పోస్తావా? Sodium bicarbonate. Good, good, good.